ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఉదయాన్నే లేవడము, ఇల్లు క్లీన్ చేసుకోవడము, దీపాలు పెట్టడము, బయట దీపాలు పెట్టడం, తులసి కోటను అలంకరించుకోవడం. కార్తీక మాసం అంటేనే తులసి పూజ, విష్ణు పూజ, శివకేశవులను అయితే ఆరాధిస్తాం కదా. అర్లీ మార్నింగ్ కానీ నైట్ ఈవినింగ్ కానీ శివాలయానికి వెళ్ళడం, దీపాలు వెలిగించడము, ఆకాశ దీపాన్ని దర్శించుకోవడము, ఇలాగైతే నెల రోజులు మనకి గడిచిపోయింది కదా. ఈ నెల రోజుల తర్వాత ఆఖరి రోజున అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమిని మనం పోలిపడ్యమి అంటాము. ఈ పోలిపాడ్యమికి ఒక స్టోరీ కూడా ఉంది కదా. పోలి స్వర్గానికి పోయిన కథ అయితే ఉంటుంది కదండి. ఆ స్టోరీని అనుసరించి పూజ అన్నది మనము చేసుకుంటాం అన్నమాట. నెల రోజులు కుదరని వాళ్ళు మధ్యలో ఎప్పుడైనా స్కిప్ అయ్యే ఉంటాయి కదండి మన లేడీస్కి, ఇంకా వాటితో పాటు అప్పుడప్పుడు కూడా స్కిప్ అయి ఉంటాయి కదా. ఈరోజు అన్ని రోజులు పూజ చేయని వాళ్ళు ఈరోజు ఒక్కరోజు దీపారాధన చేసినా కూడా చాలా మంచిదన్నమాట. నెల రోజులు చేయకపోయినా ఈరోజు ఒక్క దీపారాధన ఫలితం నెల రోజులు చేసిన ఫలితం అయితే వస్తుంది అనేసి అయితే అంటారు. నాకైతే కొన్ని రోజులు మధ్యలో బాగా మిస్ అయ్యాయి అనమాట ఈసారి హాలిడేస్ వల్ల. ఇంకా ఇప్పుడైతే ఈరోజు కుదిరినన్నాళ్ళు అయితే పెట్టాను, మార్నింగు ఈవినింగ్ అలాగా. నాకు ఈ తులసి కోట అయితే లేదండి, పెట్టుకోవాలనుకున్నాను, కాకపోతే సరైన ప్లేస్ అయితే లేదనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఇంట్లో దీపారాధన, గడపల దగ్గర దీపారాధన మాత్రమే పెట్టుకుంటానన్నమాట. ఈ కార్తీక మాసం పూజలు అవి ఇవి బాగా హడావిడిగా ఉంటారు కదా ప్రతి ఒక్కరు లేడీస్ ఇంట్లోనూ. టెంపుల్స్ విజిట్ చేయడము, నదిలో దీపాలు వదలడము అలాగా. ఈ పోలిపడ్యమి రోజు కూడా చాలా వరకు నదిలో దీపాలను అయితే అరటిడొప్పలో పెట్టి వదులుతారనమాట. మాకు ఇక్కడ చిత్రావతి రివర్ ఉంది, కానీ నేనైతే ఇంక ఇంట్లోనే దీపాలు అనేది వదిలేసానండి. రివర్ దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట, ఇంకొకదాన్నే వెళ్ళాలనిపించలేదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి అర్లీ మార్నింగ్ 3:30కి అలాగైతే లేచాను. అలారం పెట్టేసుకొని 3:30కి అయితే లేచానమాట. అలారం లేకున్నా మనకి పనులు ఉన్నాయంటే ఆటోమేటిక్గా మన బ్రెయిన్ అయితే చెప్పేస్తూ ఉంటుంది, వర్క్ ఉంది లేచేయి అని చెప్పేసి. ఇంకా 3:30కే మెలకువ వచ్చింది. లేచిన తర్వాత ఇల్లంతా మాప్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి, ఇంకా దీపాలు ఇవి ఏంటంటే ముందు రోజే నేను ఆ దీపాంతులు కానీ ఇవన్నీ కూడా ముందు రోజే శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పూజకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అంటే అరటి డొప్పలు తెచ్చుకోవడము ఇలాగ అన్నీ కూడా ముందు రోజే పెట్టుకున్నాను అనమాట రెడీగా. మళ్ళీ నెక్స్ట్ డే మనకి వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఇవన్నీ క్లీనింగ్ అవి చేసుకుంటూ ఉంటే ఇంకా టైం అంతా కూడా అక్కడే టైం వేస్ట్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ముందు రోజు అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే ఇల్లు అట్లా మాప్ చేసేసుకొని ఒకసారి ఇలాగా నిత్య దీపారాధన చేసుకొని గడప బయట కూడా దీపాలు అనేది వెలిగించేసుకున్న తర్వాత పూజా గది ముందరే నేను అరటి డొప్పలో దీపాలు అయితే వదులుతున్నాను అనమాట.
ఇది ఆరు బయట వదులుకోవచ్చు, తులసి కోట ముందర వదలొచ్చండి. కాకపోతే నాకు ఆరు బయట కూడా అంత కన్వీనియంట్గా లేదనమాట, ప్లేస్ కంఫర్ట్గా లేదని చెప్పేసి ఇంకా పూజా మందిరం దగ్గర ఇంకెవరి ఇయర్ ఇలా చేసుకుంటాను, ఇయర్ కూడా అలాగే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దేవుని గది ముందర ఇలా కొంచెము పసుపు అయితే వేసేసి అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసేసానండి. బియ్యపిండి పసుపు కుంకుమతో 3 అయితే వేయాలన్నమాట. మనము 3 కలిపి వేయాలి. ఇంకా పసుపు కుంకుమ 3 అవుతాయి కదా, ఇంకా అక్కడైతే వేసేసి స్టీల్ ఉంటుంది కదా మనకి, ఆ బేషన్లో అయితే వాటర్ అనేది గంగాజలం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దాంట్లోనే వదిలేసుకుందామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యి ఇలాగైతే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అన్నది కామెంట్లో షేర్ చేసుకోండి. కొంతమంది 35 పెట్టుకుంటారు, కొంతమంది 33 పెట్టుకుంటారు, ఇంకొంతమంది 30 పెట్టుకుంటారు. ఎవరి ప్రాంతంలో వాళ్ళ ఆచారాల్ని ఫాలో అవుతారండి. నేనైతే మా సైడు ఇలాగే పెట్టుకుంటారనమాట. 33 ఒత్తులు అయితే వేసి పెట్టాను. ఇంక ఇక్కడ బేషన్కి అయితే వాటర్ వేసేసి గంధం కుంకుమ అయితే పెట్టేశాను అనమాట. ఇలా అలంకరించేసి అందులోకి కొంచెం కుంకుమ, పసుపు, అక్షింతలు అమ్మవారిని అయితే తలుచుకొని అయితే వేసేసాను అనమాట. ఇంకా కొన్ని అయితే పువ్వులైతే పువ్వు రెక్కలు అయితే వేసానండి. ఇంక ఇక్కడ అరటి డొప్పలు అయితే ఉన్నాయి కదా, ఇంకా వీటికైతే కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసి అలంకరించేసుకున్నాను అనమాట. ఇంకా వత్తులు ముందు రోజే నేను నేతిలో అయితే నానబెట్టుకున్నాను. ముందు రోజు నైటే అలా నానబెట్టుకోవడం వల్ల మనకి దీపాలు అనేటివి కొంచెం సేపు ఎక్కువ వెలుగుతాయి, లేదంటే ఒక 5 నిమిషాలకి కొండ గగనమవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ముందు రోజే నేను దీపాలు ఒత్తులు అనేది నేతిలో నానబెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఆ వాటర్లోకి కొన్ని పువ్వులు, కొన్ని గులాబీలు, చామంతులు అయితే వేసేసి ఇంకా దీపాలకైతే పూజ అనేది చేసుకుంటాం కదా, దీపాంతులు అయితే వెలిగించుకుంటాం కదా. దీపాలు వెలిగించుకున్న తర్వాత ఆ దీపాంతులకే మనము పంచోపచార పూజ అయితే చేస్తాం కదా. దీపం, ధూపం, నైవేద్యం, హారతి అన్నీ కూడా ఇచ్చేసిన తర్వాతే మనము దీపాలు అనేది నీళ్ళలో వదులుతాం కదా. ఇంక ఇక్కడ దీపారాధన అయితే చేసేసాను. ఇంకా ధూపం చూపించేసి కొన్ని అక్షింతలు అయితే వేసానండి. దీపానికి అక్షింతలు వేసేసి ఇంకా నైవేద్యం కింద కొంచెము బెల్లం అయితే పెట్టేశాను అనమాట. మామూలుగా పెసరబ్యాళ్ళు వడపప్పు అయితే పెట్టుకుంటారు. ఇంక ఇప్పుడు అప్పుడు అసలు టైం లేదు, అవి నానవని చెప్పేసి బెల్లం అయితే పెట్టేసుకొని ఇంకా కర్పూరంతో హారతి అయితే ఇచ్చేసాను అనమాట. సింపుల్గా పంచోపచార పూజ అయితే చేసేసుకొని ఇంకా అరటి డొప్పల్లో దీపాలు అయితే నీళ్ళలో అయితే వదిలేసానండి. ఒక ఫస్ట్ దీపం అయితే వేసినప్పుడు ఒక 3 సార్లు అలాగా వాటర్తో అలా అన్న అంటే మనకి రివర్లో వదిలినట్టే అనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇవి కూడా పెట్టేశాను. ఇంకా దీపాల వెలుగుల్లో అసలు నిజంగా చాలా బాగుంటుంది కదా. ఒక 20 మినిట్స్ అలాగా వెలిగాయండి, ఒక 20 హాఫ్ అన్ అవర్ పాటు వెలిగాయి అనమాట దీపాంతులు. ఇంకా నిత్య దీపారాధన ఇలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.